శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవం పాస్మహే. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. లలిత సహస్రనామాలకి అర్థాన్ని వివరిస్తూ ఉంటూ మనం నిన్న నిన్నటి రోజుని శ్రీమద్వాక్ భవకూటైక స్వరూపముఖ పంకజ కంఠాతః కటిపర్యంత మధ్యకూట స్వరూపిణి శక్తికూటైకతాపన్న కట్యదోభాగధారిణి మూలమంత్రాత్మిక మూలకూటత్రయే కళేబర కులామృతైకరసిక కుల సంకేత పాలిని కులాంగన కులాంతస్థ కౌలిని కులయోగిని అకుల సమయాంతస్థ సమయార్చార తత్పర. వీటి గురించి కొద్దిగా చెప్పాం, ఇంకొంచెం చెప్పుకుందాం ఈవేళ అని అనుకున్నాం కదా. మనం ఈ కులము అంటే మన శరీరంలో మూలాధారం దగ్గర నుంచి సహస్రారం దాకా ఉండేవని, అమ్మవారి శరీరాన్ని మూలకూట త్రయ కళేబర అని చెప్పారని, అలాగే పంచదశి మంత్రాన్ని కూడా మూడు భాగాలుగా ఐదు ఆరు నాలుగు అక్షరాల కింద విడదీసి ఆ మూడు కూటాలుగా చెప్పారని, ఇదన్నిట్ల గురించి కూడా నిన్న మనం చెప్పుకున్నాం. దాన్ని మూల మంత్రం అంటారని, అమ్మవారు స్థూల రూపం, మంత్రమేమో సూక్ష్మ రూపంగాను చెప్పుకున్నాం. లో మన హృదయంలో ఉండే శ్రీచక్ర స్వరూపంలో ఉండే అమ్మవారు ఆవిడ మనలో అంతా వ్యాపించి ఉంది. ఈ చక్రాల్లో కూడా సుషుమ్నే దాడిలాగా ఆ కులములో ఆవిడ ప్రయాణిస్తూ ఉంటుంది, సహస్రారంలాగా వెడుతూ ఉంటుంది. అది కులాంగన. మనకి అంగన అంటే స్త్రీ, కులాంతస్థ అంటే ఈ కులములో మధ్యగా, కుల అంటే ఈ అంటే మనకి ఇప్పుడు మనం మూలాధారం నుంచి అనమాట మధ్య భాగంలో అంతా ఉంటున్నదని చెప్పుకున్నాం. కౌలిని కులయోగిని, దీనికి కూడా మనం కౌలిని అంటే కౌలము కలది, సహస్రార సంబంధం కలిగింది, శివశక్తుల సామరస్యం కలిగింది, అలాగా మనం చెప్పుకున్నాము. తర్వాత కులయోగిని అంటే కూడా ఈ కుల శబ్దానికి ఆ దాంట్లో ఉండే యోగ శబ్దానికి సంబంధంగా కులయోగిని అని చెప్పారనమాట. ఈ శ్రీచక్రం దానిలో ఈ కౌలము అనే అభిప్రాయంతో ఈ కుల శబ్దానికి అనేక మంది పూజలు చేసుకుంటూ ఉంటారు. అందుకని కౌలిని కులయోగిని అని ఎనిమిది అక్షరాల నామంగా దీన్ని చెప్పారని కూడా మనం నిన్న చెప్పుకున్నాం. అకుల అంటే కుల, అకుల స్వరూపాలు, లేదంటే కులమే లేదు ఆవిడికి, అలాగని కూడా మనం ఈ అకుల నామానికి చెప్పుకున్నాం. ఇది తొంభై ఆరో నామం. తర్వాత సుషుమ్నా నాడి కంటే పైనున్న ఆ సహస్ర కమలమందు సహస్రదళ కమలంలో ఉంది అని చెప్పుకున్నాం. ఆ సుషుమ్నాడి పైన సహస్ర కమలం ఉందని ఆ స్వరూపురాలే అమ్మని దీనికి అర్థం అనమాట. ఆ కుల శబ్దార్థంలో ఆవిడకి అసలు ఏదీ లేని శివతత్వ శివస్వరూపమే ఆవిడిది, ఆవిడే శివుడు అని చెప్పుకుంటూ ఉంటున్నాం కదా మనం. అందుకే అది కూడా మనం చెప్పుకున్నాం నిన్న. కాబట్టి మనకి ఇప్పుడు ఈ కులం అంటే ఏమిటో తెలిసింది. ఇప్పుడు ఆ కుల అంటే ఏమిటో తెలుసుకున్నాం. సమయాంతస్థ, సమయము అంటే సమయము యొక్క అంతః మధ్య భాగంలో స్థా ఉన్నది అని కూడా చెప్పచ్చు. ఈ దహరాకాశం అని చెప్పుకుంటున్నాం కదా, శ్రీచక్రం అని, అది పూజాదికి స్వరూపంలో అమ్మ ఆ పూజలు అందుకుంటూ దహరాకాశంలో ఉంది సమయాంతస్థానం, దానికి కూడా అర్థం మనం చెప్పుకోవచ్చు. కాబట్టి చక్కటి స్వరూపం కలిగింది అని మనం చెప్పుకుంటాం. ఆ శివుడితోటి పంచవిధ సామ్యాన్ని పొంది ఉన్న స్వరూపం కలిగిందని అనమాట అర్థం. అంటే ఇక్కడ శ్రీచక్ర మనకి దహరాకాశంలో ఉందని భావన, అక్కడ పూజాదులు చేస్తే సమయం అంటారని మనకు చెప్తున్నారనమాట. ఇది అందరూ కూడా యోగీశ్వరుల విషయంలో ఆ యోగులు చేసే సంకేతాన్ని మనం చెప్పుకుంటున్నాం అనమాట. ఆ దహరాకాశంలో ఉంది అమ్మని చెప్పుకుంటున్నామంట. ఇక్కడ అధిష్టాన సామ్యం, అనుష్ఠాన సామ్యం, అవస్థాన సామ్యం, నామసామ్యం, రూపసామ్యం, ఇలాగా ఆ ఆ పూజాదుల్లో వాళ్ళిద్దరికీ శివశక్తులకి ఇద్దరికి సౌ సామ్యమైన విధులు ఉంటాయి. వాళ్ళిద్దరూ ఒకలాగా ఉంటారన్నమాట అన్నిటల్లోనూ కూడా. అధిష్టానమే కాదు, అనుష్ఠానమే కాదు, అవస్థే కాదు, నామమే కాదు, రూపమే కాదు, వాళ్ళిద్దరూ సమానంగా ఉంటారు. అందుకనే నామం నామాలు కొంచెం ఇద్దరు శివ శివ అలా ఉంటాయని మనం చెప్పుకుంటున్నాం కదా, అదనమాట. ఆ శ్రీచక్రం అందు కూడా ఇద్దరు ఇద్దరు కలిపి సామ్యాన్ని పొందుతారని చెప్తున్నాం. అదే అనుష్ఠాన సామ్యంగా చెప్పబడుతూ ఉంటుంది అనమాట. ఈ సృష్టి స్థితి లయలు చేసుకునే క్రియలు ఉన్నాయి కదా, అందులో కూడా సామ్యం కలిగి ఉండడం అవస్థాన సామ్యంగా చెప్తారు. నాట్యం చేస్తారు కదా ఇద్దరు కలిపి, ఆ నాట్యాది క్రియల్లో కూడా ఇద్దరికి సమానంగా వాళ్ళిద్దరు కలిపి ఆనందతాండవం చేస్తూ ఉంటారని చెప్పుకుంటాం కదా మనం, అదనమాట. నామసామ్యంగా ఆ పదాలు ఇద్దరికి నామంలో సమానంగా బోధించేలాగా ఉంటాయని చెప్పడం అనమాట. రూపసామ్యం అంటే శివశక్తి ఇద్దరు ఒకే రకంగా వాళ్ళ రూపాలు ఉంటాయి, వాళ్ళిద్దరు ధరించేవే కాదు, అన్నీ కూడా ఒకలాగే ఉంటాయని చెప్తూ ఉంటాం అనమాట. ఇది కాబట్టి మనం ఇప్పటిదాకా మనం దేని గురించి చెప్పుకుంటున్నాం? సమయాంతస్థ. దీనికి సమయ దీన్ని అన్నింటిని కూడా సమయం అని చెప్పుకుంటాం. సమయాచార తత్పర, సమయ ఆచార సమయమునందు పేరుగల ఆచారాల ఏదో తత్పర అంటే ఆసక్తి కలిగినది అని అర్థం. ఒక దీక్ష గలవాడు ఏం చేస్తాడు? మూలాధారం నుండి సహస్రారం వరకు ఆ దేవుని యోగ శక్తి చేత తీసుకువెళ్ళి అక్కడ ఉన్న శివునితో కలుపుతాడు. అలాగా ఆమె తిరిగి ఎప్పుడు వస్తుందో నా సమయం కోసం ఎదురు చూస్తూ ఉంటాడనమాట. ఇది సమ ఇది ఒక ఆచారం, ఇదే సమయాచారం అని కూడా చెప్తూ ఉంటారనమాట. ఈ శ్రీచక్రం అకారాది క్షకారాంత వర్ణాల మాతృక అని చెప్పుకుంటున్నాం. అలాగే పంచదశి విద్య, శ్రీచక్రం ఒకటి, ఈ అక్షరాలు వర్ణమాతృకలు ఒకటి, పంచదశి విద్య పదిహేను అక్షరాల నామంతో కూడిన విద్య అది పంచదశి విద్య అంటారు. తర్వాత నాలుగోది దేవత, లలితాదేవత. ఐదోది ఈ బ్రహ్మాండం అంతా ఆవిడే, పిండాండాలన్నీ కూడా ఆవిడే. ఈ ఈ ఆరింటికి ఏకత్వం ఏదైతే సంపాదించడానికి షడ్విధైక్యం అంటారు దీన్ని. వీటిలో శ్రీచక్రంతో ఐక్యం ప్రారంభించి పిండాండంతో పరిసమాప్తి చేశారు ఇక్కడ. దానికి ఒక నియమం అంటూ ఏమీ లేదు. సాధకుని వాడి ఇచ్చని గురూపదేశాన్ని బట్టి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు దేవిని ప్రారంభించి ఎక్కడి వరకు చేయాలో అక్కడి వరకు చేసి అంతం చేసుకుంటాడనమాట. అలాగే చతుర్విధ ఐక్యం అది ఎలా ఉంటుందంటే పరదేవత శ్రీచక్రములకు ఏకత్వం, ఆ పరదేవతకి శ్రీచక్రానికి ఏకత్వం ఉంటుంది. శ్రీచక్ర బ్రహ్మాండాలకి ఏకత్వం ఉంటుంది. ఆ శ్రీచక్రమే ఈ బ్రహ్మాండాలన్నీ కూడా బ్రహ్మాండ పిండాండాలకన్నిటికీ ఏకత్వం ఉంటుంది. అలాగే వర్ణ మాతృకా దేవతలకి ఏకత్వం ఉంటుంది. ఇలాగా చతుర్విధ ఈ ఐక్యం అనమాట. అదే ఇక్కడ ఒకటే అని చెప్పుకోవడమే ఐక్యం ఉంటుందని చెప్పడం అనమాట. ఈ ఐక్యం అనేక విధాలుగా ఉండొచ్చు. ఇక్కడ మహర్షులు మాత్రం కొన్ని చెప్పారనమాట. అంటే ఇప్పుడు మనకి ఏమవుతుంది, సమయాచారమందు ఆసక్తి కలిగింది అని చెప్తున్నాడు. ఆచార ఆ వ్యవహారం చక్కగా ఆ యోగులు వాళ్ళందరూ చేస్తూ ఉంటే మనం ఉపచారాల చేత పూజ చేస్తాం కదా. ఎక్కడ మొదలెడతాం మనం? పాద్యం, అలంకారం, ఇలా పూజ చేసుకుంటాం. ఆ తర్వాత మనం ఏం చేసుకుంటున్నాం, మనం కూడా మూలాధార నుంచి అనాహత చక్రం వరకు తీసుకెళ్తాం. అన్నీ మనం మామూలు ఇందులో పూజలు బాహ్య పూజల్లో చేస్తాం, ఆంతరిక పూజల్లో కూడా చేస్తాం. ఆ విశుద్ధ చక్రం వరకు తీసుకెళ్తాం. ఆ చంద్రకళా స్వరూపులై మణులతో పూ పూజింపబడుతుంది, ప్రకాశిస్తుంది ఆజ్ఞాచక్రంలో అని చెప్పుకుంటూ ఉంటాం కదా, అలా తీసుకెళ్తాం. ఆ దాంతో నీరాజనం ఇస్తూ ఉంటాం. ఇలాగా ఒకదానికి ఒకదానికి ఐక్యం ఉంటుందన్నమాట. అక్కడ సదాశివుడితో ఐక్యం చేస్తున్నట్టు భావిస్తాం అన్నమాట. ఇది దీన్నే మనం ఏం చేస్తున్నాం, సమయాచారము అని చెప్తున్నాం, సమయాచార తత్పర అని చెప్తున్నాం అన్నమాట. తర్వాత అక్కడ సమయాచార తత్పర మనకి ఇక్కడికి ఈ శ్లోకం ముప్పై ఏడో శ్లోకంలో అర్థాలు మనకి పూర్తయ్యాయి. ముప్పై ఏడో శ్లోకం దాకా మనం నేను చెప్పుకున్నాం. కులాంగన, కులాంతస్థ, కౌలిని, కులయోగిని, అకుల, సమయాంతస్థ, సమయాచార తత్పర, అక్కడ దాకా మనం నేను చెప్పుకున్నాం. తర్వాత కొంచెం చదివేసి వదిలేశాను. మూలాధారైక నిలయ బ్రహ్మ గ్రంథి విభేదిని మణిపూరాంతరుదిత విష్ణు గ్రంథి విభేదిని. ఈ శ్లోకానికి ఇప్పుడు చెప్పుకుందాం. యా అస్తమాటు ఎక్కువగా చెప్తున్నది ఇదే, మూలాధారంలో ఉంటుంది అమ్మవారి యొక్క శక్తి స్వరూపంగా. అక్కడ గణపతి, దానికి అధిష్టాన దేవత గణపతిగా ఉంటాడు మూలాధారానికి. అందులో అమ్మ మూడున్నర చుట్టలు చుట్టుకుని ఆ శిరస్సు మీద తోక ఇలా వేసుకుని మూలాధారంలో ఉంటుంది అమ్మ అని చెప్పడమే ఇక్కడ మూలాధారైక నిలయ కదా. మొదటి నామం మనకి మూలాధారైక నిలయ అంటే ఆ మూలాధార చక్రమే ముఖ్యంగా నివాసంగా కలిగినట్టు తల్లి అందులో ఉంటుంది ముందు అమ్మ. ఆ మూలాధార చక్రం ముఖ్యంగా ఉంటుందని చెప్పుకోవడంలో దానికి నాలుగు దళాలు ఉంటాయి ఆ పద్మానికి, దానికే కులమని పేరు, అందుకనే కులకుండము అని కూడా చెప్తూ ఉంటారు. అదే మనం బిందువు కూడా ఉంది అక్కడ, ఆ బిందు స్వరూపంగా ఉందని కూడా చెప్పుకుంటాం. ఆ పైన ముఖాన్ని ఇలా కప్పుకొని ఆ కుండలిని దేవిగా ఎప్పుడు పడుకుని నిద్రిస్తూ ఉంటుందని చెప్తాము. యోగులు యోగశక్తి వల్ల ఆ కుండలిని దేవిని సుషుమ్నాన్ని దాడి గుండా బయలుదేరి తీసి సహస్రారం దాకా తీసుకెడతారు. యోగశక్తి చేత ఆవిడ అక్కడికి పెడుతుంది అని చెప్తున్నాం. తర్వాత డెబ్భై రెండు నాలుగుని తన అమృత తత్వంతో తడుపుతుందని చెప్పుకుంటున్నాం. ఇది మనం చాలాసార్లు చెప్పుకున్న విషయమే. కుండలిని దేవి అక్కడ ఉంటుంది, దానికి ఆధారం మూలాధారం అని చెప్పడమే. మూలాధార చక్రమందు ముఖ్యంగా ఉండే తల్లి కనుక మూలాధారైక నిలయ అంటే ఇప్పుడు ఏమర్థమైంది మీకు? అమ్మది ముందు మొదట మూలాధార ముఖ్య నివాస స్థానంగా చెప్పుకున్నాం అనమాట. అర్థమైందా మీకు? తర్వాత బ్రహ్మగ్రంథి విభేదిని అని ఉంది. ఈ బ్రహ్మగ్రంథి గ్రంథి విభేదిని అని చెప్పేటప్పటికి కరెక్ట్గా వంద నామాలు అవుతాయి. వంద నామాలు అయ్యాయి అమ్మవి. ఆ బ్రహ్మగ్రంథి అనేది విడగొడుతుంది అక్కడికి. వాళ్ళకి జ్ఞానం ప్రసాదించడానికి ఒక్కొక్క గ్రంథిని విడదీసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ బ్రహ్మగ్రంథి ఎక్కడ ఉంటుంది? ఆ మూలాధారం దాటాక స్వాధిష్టానానికి మధ్యలో ఉంటూ ఉంటుందన్నమాట. అక్కడ రెండేసి రెండేసి ఆ బ్రహ్మగ్రంథి రెండు చక్రాలకి, రెండు చక్రాలతో మూడో చక్రాల యందు అక్కడ అలాగా మధ్య మధ్యలో ఉంటూ ఉంటుందన్నమాట. ఈ బ్రహ్మగ్రంథి స్వాధిష్టాన చక్రం అందు ఉంటుందని చెప్తూ ఉంటారు అదనమాట. అంటే మూలాధారం దాటేసి స్వా స్వాధిష్టానం చక్రం దగ్గరకు ఉంటుందన్నమాట. ఈ మూలాధార స్వాధిష్టాన చక్రాలు రెండింటికి ఆ ఉండే బ్రహ్మగ్రంథి అది కింద ఒకటి పైన ఒకటి కూడా ఉంటాయి. ఈ గ్రంథులు రెండు ఉంటాయని చెప్తున్నారు. ఈ రెండు గ్రంథులు కలిపే బ్రహ్మగ్రంథి అని పేరు అని చెప్తున్నారు. అంటే ప్రత్యేకంగా బ్రహ్మగ్రంథి అని పేరు కలిగిన రెండేసి చక్రాలకు ఒక గ్రంథి అనమాట వాళ్ళు అలా చెప్తున్నారు అనమాట. అలా చెప్పి ఇక్కడ మనకి ఆ బ్రహ్మగ్రంథిని విభేదం చేసి జ్ఞానాన్ని కలుగజేసి మనకి ఇంకా ముందుకి తను ప్రయాణం చేసేటటువంటి తల్లి ఆ యోగిని తీసుకెడుతుందనమాట. అలా ఉన్నత స్థితికి అని చెప్పడమే ఇక్కడ బ్రహ్మగ్రంథి విభేదిని. ఇక్కడికి వంద నామాలు అయ్యాయి. నూట ఒకటో నామం మనం చెప్పుకోవాలి ఇప్పుడు. ఇప్పుడు బ్ర మూలాధారైక నిలయ బ్రహ్మగ్రంథి విభేదిని, బ్రహ్మగ్రంథిని విభేదిస్తుంది. ఈ పై లైన్లో రెండు నామాలు అయ్యాయి. మణిపూరాంతరుదిత విష్ణుగ్రంథి విభేదిని. ఇప్పుడు మణిపూరాంతరుదిత, మణిపూర చక్రం యొక్క మధ్య భాగంలో ఉదిత అంటే చెప్పబడింది, ప్రకటింపబడుతుంది, అక్కడ ఉంటుందని చెప్తున్నాం. మణిపూరానికి కింద ఆ బ్రహ్మగ్రంథి ఛేదించేసి ఆ పై భాగానికి వస్తుంది. ఆ తర్వాత నాభి అందు ఉంటుందని కదా మణిపూర చక్రం అస్తమాటు చెప్పుకుంటాం మనం. దానికి పది దళాలు ఉంటాయి, పది దళాల చక్రం అని చెప్పుకుంటున్నాం. దాని సమయాచారం అందు దేవి అక్కడ మణుల చేత అలంకరింపబడి ఉంటుంది కూడా అని మనం చెప్పుకుంటున్నాం. దీని గురించి ఎక్కువగా చక్కగా ఆదిశంకరాచార్యులు మనకి సౌందర్యలహరిలో కూడా చక్కగా ఇవి చెప్పినప్పుడు చెప్పారు. ఈ మ దీనికి మణులతోటి అలంకరింపబడి ఉంటుందని పోని మణిపూరం దాని పేరు మణిపూరం అని పేరు అనుకుందాం. దానిలో కింద ఉన్న బ్రహ్మగ్రంథి వేధించి అక్కడి నుంచి బయలుదేరుతుంది అనమాట. అక్కడ ఏముంది ఇప్పుడు ఈ మణిపూరం దగ్గరికి వచ్చేటికి విష్ణు గ్రంథి విభేదిని అని చెప్తున్నాం. విష్ణు గ్రంథిని ఉంది అక్కడ, దాన్ని విడగొడుతున్న తర్వాత రెండో పద్ధతిగా బ్రహ్మగ్రంథి అయిపోయాక విష్ణు గ్రంథిని భేదిస్తుందని చెప్తున్నారు అనమాట. విష్ణు గ్రంథి విభేదిని అంటే ఆ వి మణిపూరకం ఉన్న ఆ విష్ణు గ్రంథిని భేదిస్తుంది అంటే ఆ విష్ణువు మణిపూరక చక్రం అందు ఉంటాడు అనమాట. ఇక్కడ చెప్తుంటా అక్కడి నుంచి గ్రంథి విష్ణు గ్రంథి అని పేరు అక్కడ ఉండే గ్రంథికి. ఇలాగే బ్రహ్మ ఉండే స్థానానికి బ్రహ్మ గ్రంథి, రుద్రుడు ఉండే స్థానానికి రుద్రగ్రంథి అని చెప్తూ ఉంటారు అనమాట. ఇప్పుడు ఇక్కడ మణిపూరకంలో విష్ణు గ్రంథిని విభేదిస్తుందని చెప్పడమే. తర్వాత మణిపూరాంత ఉదిత విష్ణు గ్రంథి విభేదిని, మూలాధారైక నిలయ బ్రహ్మగ్రంథి విభేదిని, మణిపూరాంత ఉదిత విష్ణు గ్రంథి విభేదిని అని మనం ఈ శ్లోకం చదువుకున్నాం, అర్థం చెప్పుకున్నాం. ఇంకా ఆజ్ఞాచక్రాంతరాళస్థ రుద్రగ్రంథి విభేదిని. ఇంకా మరి ఇప్పుడు బ్రహ్మగ్రంథి అయింది, విష్ణు గ్రంథి అయింది, ఇప్పుడు రుద్రగ్రంథి ఉంది. ఇది ఎక్కడుంది? ఆజ్ఞాచక్రాంతరాళస్థ. ఆజ్ఞాచక్రం ఎక్కడ ఉందని చెప్పుకుంటున్నాం? మన నుదురు భాగంలో ఉందని చెప్పుకుంటాం మనం కదా. ఆ చక్రం ఆ చక్ ఆ ఆజ్ఞాచక్రాన్ని అక్కడ ఏముంది? రుద్రగంధిని విభేదిని విభేదిస్తుంది. మళ్ళీ ఒకసారి ఆజ్ఞాచక్రాంతరాళస్థ, ఆజ్ఞాచక్రము యొక్క మధ్య భాగాన్ని ఉంటుంది. అది ఆజ్ఞాచక్రం మధ్యలో ఉండే తల్లి అని చెప్పడం అనమాట. ఇంకొంచెం మనకు జ్ఞానం కలుగుతుంది అక్కడికి వెళ్ళేటప్పటికి. ఆ జ్ఞాన చక్రం మధ్యలో ఉంటుందమ్మ అంటే కొంచెం ఇంచుమించుగా చెప్పాలంటే కనుబొమ్మల మధ్య భాగం, కొంచెం పై భాగం అలాగనమాట. ఆ కనుబొమ్మల మధ్య అని చెప్పుకుందాం. అక్కడ రెండే దళాల పద్మం ఉంటుంది, అది గురుస్థానం అని చెప్తారు. ఆజ్ఞాపించే గురువు ఉండే చోటు కనుక దానికి ఆజ్ఞాచక్రం అని పేరు వచ్చిందనమాట. దాని మధ్యన ఉంటుంది అక్కడ. ఆ అంటే ఇక్కడ ఆ ప్లస్ జ్ఞాన చక్రం అని మనకు విడదీసుకుంటే ఆ కొ ఆ అంటే కొంచెం, జ్ఞా అంటే జ్ఞానమును కలుగజేసేదని అర్థం వస్తుందనమాట. మూలాధార చక్రం నుంచి అక్కడ మనస్సు నిలబెట్టి సాధన చేసి ఆ జ్ఞాన చక్రం వరకు, అందుకనే ఆ జ్ఞాన చక్రం, ఆ జ్ఞానం మనకు వచ్చే వరకు మనస్సును తీసుకొచ్చి అక్కడ నిలబెట్టి సాధన చేసి కొంచెం ఇంకా జ్ఞానం కలుగజేసి అప్పుడు అక్కడ ఆజ్ఞాచక్రం మధ్యన ఉంటుంది.
ఆ తల్లి కూడా మన జ్ఞానాన్ని పెంచుతూ అని మనం చెప్పుకుంటున్నాం అనమాట. తర్వాత సహస్రారం సహస్రారం చేరుకుంటుంది అనమాట అమ్మవారు. అదనమాట రుద్రగ్రంథి విభేదిని, ఆజ్ఞాచక్రంలో ఉందనమాట ఈ రుద్రగ్రంథి, దానిని విభేదిని విడగొడుతుంది అని అర్థం చెప్పుకోవచ్చు. అంటే ఈ మన హృదయం ముందు అనాహత చక్రం ఉందని చెప్పుకుంటాం కదా, ఆ చక్రానికి సంబంధించిన రెండు గ్రంథులు ఉన్నాయని చెప్తూ ఉంటారు. దానికి కూడా రుద్రగ్రంథులని పేరు ఉందని చెప్తారు. వాణిని భేదించడం నుంచి ప్రవేశించడం కూడా ఇక్కడ చెప్పుకోవచ్చు అనమాట. మూల శ్లోకంలో పాఠంలో ఆజ్ఞాచక్రము అనాహతమని పైనుండి క్రిందికి చెప్తే ఈ గ్రంథి భేదం తేడా వస్తుందన్నమాట. అలా చెప్పడం వల్ల కొంచెం కింద నుంచి పైకి కానీ ఆ సహస్రాల నుంచి కిందకి కానీ ఆ మొత్తం రుద్ర గ్రంథిని భేదిస్తుందని మనం అర్థం చేసుకుందాం ఇదంటాం. కాబట్టి ఈ శ్రీ విద్యందు ఉన్న విధానాలను బట్టి వాళ్ళు ఎవరికి ఇష్టం అంటే వాళ్ళు చేస్తారు. ఈ రుద్రగంధి, విష్ణుగ్రంథి, బ్రహ్మగంధి అని పిలుస్తున్నామే, ఈ మూడింటిని భేదిస్తుందని మనకి చక్కగా ఇప్పుడు అర్థమైంది. ఈ మూడింటిని భేదించి మనకి జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది కనుక ఆ ఆ తల్లి ఇక్కడ మూడు గ్రంథుల్ని విభేదించడమే ఆజ్ఞాచక్రాంతరాలస్థ రుద్రగంధి విభేదిని. తర్వాత సహస్రారాంభుజారూఢ సుధాసారాభివర్షిణి. సహస్రారాంభుజారూఢ ఆ రుద్రగంధిని కూడా భేదించిన తర్వాత మనకు అన్ని సకల స్వభావాలు ఇస్తుంది, అన్ని ఉత్తమ పదం పదాన్ని ఇస్తుంది. ఆ కుల సంజ్ఞ గల ఆ చక్రపరంగా మనం చెప్పుకున్న అర్థానికి సరిపట్టు ఆ కౌలికం అని చెప్పుకున్నట్టు ఆ బ్రహ్మగంధిని భేదించి, ఆ విష్ణుగంధిని భేదించి, ఆ రుద్రగంధిని భేదించి ఆ జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది కనుక ఈ మూడు గ్రంథుల్ని ఆ భేదించే తల్లిని ఇక్కడ మనం చెప్పుకుంటూ ఆజ్ఞాచక్రం దాకా వెళ్ళాం. ఇక్కడ సహస్రారాంభుజారూఢ అన్నారు. ఈ సహస్రార కమలం వెయ్యి దళాల పద్మం అని చెప్పుకుంటాం మనం. ఆ పద్మం అంబుజ అంటే పద్మం, సహస్రారాంబుజ అంటే పద్మం అనమాట. ఆరూఢ అంటే అక్కడ అధిష్టానం కలిగి ఉంటుంది, అప్పుడు అది పొందుతోంది, ఆ స్థానానికి పెడుతోంది. సహస్రార పద్మమందు ఉన్నది అని చెప్తాం అనమాట. ఈ బ్రహ్మరంధ్ర రంధ్రం అంటారు అక్కడ, ఆ క్రింది భాగంలో ఉంది ఈ వెయ్యి దళాలు కలిగిన పద్మం అని చెప్తారు. అట్టి పద్మమందు ఉన్నట్లు సాధకుడు ఆ పరాశక్తిని చివరి వరకు ఆ సహస్రార కమల స్థితిగానే చూసుకుంటూ ధ్యానం చేస్తాడనమాట. అదే చిస్వరూపుణని చెప్తాడు, అదే అమ్మకి నివాసస్థానం అని చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ జీవుడు అనే అతడు పరమాత్మలో ఐక్యం పొంది జీవన్ముక్తుడు అవడానికి ఈ షట్చక్రాలు ఆ సహస్రార చక్రం ఆ వెలుగుగాన వెలుగుతూ ఉంటుంది కనుక ఈ కింది చక్రాల్లో పూ పూర్ణంగా అమ్మవారు మనకు కనిపించినా కనపడినా అక్కడ ధ్యానం చేసుకుంటూ ఉంటారని ఈ సహస్రార భుజారూఢ అన్న చోట ఆ దానికి అర్థం చెప్తూ ఉంటారు. ఇంకా సుధా సారాభివర్షిణి, ఇది నూట ఆరో నామం. సుధా అమ్ అంటే అమృతం అని చెప్పుకుంటున్నాం కదా, సుధ అంటేను. ఆ సార అంటే ఆ వానని, అభివర్షిణి అంటే కురిపిస్తుంది అక్కడి నుంచి అమ్మవారు. ఆ సుధా సారా అభివర్షిణి, సుధా ఆసారాభివర్షిణి, అభివర్షిణి అనమాట. అంతా కలిపి ఒకటే నామం సుధాసారాభివర్షిణి అనే చదువుకోవాలి. అమృతాన్ని జడివానగా కురిపిస్తుంది. ఆ సహస్రార పద్మకర్ణిక యందు చంద్రబింబం నుంచి అమృతం కురుస్తుంది అనమాట, ధారాపాతంగా కురిపిస్తుంది. ఇది ఎనిమిది అక్షరాల నామం. అనేక విధాలుగా అమృతధారల్ని ఆవిడ మనకి పంపిస్తుందని, అది డెబ్భై రెండు వేల నాడుల్ని తడుపుతూ ఉంటుందని మనం చెప్పుకున్నాం ఇదివరకేను. కాబట్టి అప్పుడు అలాగా మిమ్మల్ని మేము తృప్తి చేస్తున్నానని ఆ శృతుల యందు కూడా అమృతధారా వర్షం గురించి చెప్పారనమాట. అది ఇక్కడికి మనకి ఈ లైన్ అయ్యింది. ఈ శ్లోకం పూర్తి చేసుకున్నాం అనమాట. అక్కడికి మనకి నూట సుధాసారాభి వర్షిణి అక్కడికి ముప్పై తొమ్మిది శ్లోకాలు మనం పూర్తి చేసుకున్నాం. అమ్ అమ్మవారు సహస్రారం నుంచి అమృత వర్షాన్ని కురిపిస్తుంది. అక్కడనే మనకి అంతా కూడా మన మన నాడునన్నింటినీ తడిపి మనకు తృప్తిని కలిగిస్తుంది, మనకు శక్తిని కలిగిస్తుంది. అదే అమృతధార వర్షం అని మనం తెలుసుకున్నాం అనమాట. ఇంకా నలభైవ శ్లోకం ఒకసారి చదువుకుని ముగిద్దాం. తటిల్లతా సమరుచి షట్చక్రోపరి సంస్థిత మహాశక్తి కుండలిని బిసతంతు తనీయసి. తటిల్లతలాగా ఈ ఆరు చక్రాలకి పైభాగంలో అమ్మ ఉంటుందని ఆవిడ మహాశక్తి, మహాశక్తి అంటే మహాశక్తి, కుండలిని బిసతంతు తనీయసి తామర తూడలో దారంగా ఆవిడ దాగి ఉందని ఈ శ్లోకానికి అర్థం. దీని గురించి వివరంగా రేపు చెప్పుకుందాం. ఈ శ్లోకానికి మనం ఇక్కడ చెప్పుకున్నవన్నీ కూడా జాగ్రత్తగా మనం ఒకసారి మీరు గుర్తు చేసుకుంటూ ఉండండి. ఇదంతా కూడా అంత మంత్ర రహస్యాలు, సాధన, యోగ శక్తి ఇవన్నీ కూడా ఇందులో ఇప్పటిదాకా దాటి ఉన్నాయి. అందుకని మిగిలిన అర్థము దీనికి ఈ నలభైవ శ్లోకానికి ఇంకా వివరంగా రేపు చెప్పుకుందాం. సరే.